నమస్తే, నేను Priya. Welcome to Siti News.
ఈరోజు సన్మానం చేయడం అంటే సావిత్రిబాయి పూలేకు సన్మానం చేసినట్టు అని చెప్పి మనందరం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు ఉపాధ్యాయులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ మరి ఈరోజు చదువుకుంటా ఉన్నారంటే ఆమె పెట్టినటువంటి భిక్ష అని చెప్పి మనందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు మళ్ళీ మనం చూస్తా ఉన్నాం, మనువాదం అంటే మరి అగ్రవర్ణ కులాలు ఆధిపత్యం, మరి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలను అణచిపెట్టేటువంటి విధానాలను మనం అనేకంగా వాటిని దాచివేసుకుంటూ ఒక మంచి వాతావరణంలోకి ఈరోజు మనం రావడం జరిగింది. కానీ ఈరోజు ఉన్నటువంటి పాలక వర్గాలు మళ్ళీ మనువాదాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో మనువాదాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నారు. హిందూ మన ధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈరోజు అధికార పార్టీలు ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నాయి. మతాల మధ్య చిచ్చు పెట్టి మారణ హోమాన్ని సృష్టించి వాళ్ళ అధికార దాహాన్ని తీర్చుకోవడం కోసం ఈరోజు.